Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే బుచ్చిలో 2 కోట్ల 25 లక్షల రూపాయల నిధులతో నిర్మించనున్న ఫైర్ స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి మాట్లాడుతూ 12 సంవత్సరాల క్రితమే బుచ్చి పట్టణానికి ఫైర్ స్టేషన్ మంజూరైందని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఫైర్ స్టేషన్ నిర్మాణానికి భూమి పూజ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఫైర్ స్టేషన్ పూర్తయితే నియోజకవర్గంలో అగ్ని ప్రమాదాలు జరిగిన వెంటనే వెళ్లేందుకు అనువుగా ఉంటుందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
బుచ్చిరెడ్డిపాళెం మన కోవూరు కాన్స్టిట్యున్సీలో బుచ్చిరెడ్డిపాళెంలో శాంక్షన్ అయ్యి 12 సంవత్సరాలు అయింది. 12 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడో ఒక దగ్గర రూపు దాల్చుకోవడం అయితే జరగలేదు. అది ఈరోజు మన ఆఫీసర్స్ అయితేనేమి, గవర్నమెంట్ అయితేనేమి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సహకారంతో ఈరోజు మనం 2.5 కోట్లతో ఈ ఫైర్ స్టేషన్ ఇక్కడ నిర్మాణం చేసుకోబోతున్నాం. దానికి శంకుస్థాపన కార్యక్రమం ఈరోజు మొట్టమొదటి ఇక్కడ జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు, అదేవిధంగా ఫైర్ సిబ్బంది, ఫైర్ స్టేషన్ సంబంధించిన అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనకి ఇది వరకు ఎక్కడైనా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒక ఇల్లు కాలడం, ఈ మధ్య కూడా చూస్తే మనం ఇల్లు కాలడం జరిగింది. అలాగే వరదలు వచ్చినప్పుడు కానీ ఇవన్నీ వీటన్నిటికీ మనం ఎంతో అవస్థపడి నెల్లూరు నుంచి ఆ వచ్చేదాకా మొత్తం అన్నీ కాలిపోయే విధంగా ఉండింది. ఈరోజు మనకి బుచ్చిరెడ్డిపాళెంలో ఇక్కడ ఫైర్ స్టేషన్ మనం నిర్మించుకోవడం వల్ల కోవూరు కాన్స్టిట్యున్సీకి మొత్తం ఎంతో అండగా ఉంటుంది. ఈ ఫైర్ స్టేషన్ ఎప్పుడు ఎటువంటి ప్రమాదాలు జరగకూడదు ఆ దేవుడి దయ వల్ల. ఒకవేళ జరిగిన నిమిషాల్లో మనకి అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ రాబోయే రోజుల్లో మనం ఫైర్ స్టేషన్ నిర్మించుకుంటున్నాం. కాబట్టి దీన్ని నిర్మిస్తున్న కాంట్రాక్టర్ గారికి కూడా చెప్తున్నాను నేను, చాలా క్వాలిటీతో జాగ్రత్తగా దీన్ని నిర్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ ఫైర్ స్టేషన్ మనకి శాంక్షన్ అయ్యి 12 సంవత్సరాలు అయినా దీన్ని ఈరోజు మనం శంకుస్థాపన చేసుకుంటున్నామంటే ఈ లోకల్ ఫైర్ స్టేషన్కి సంబంధించిన అధికారులు నా దగ్గర చాలా ప్రెషర్ పెట్టి, అమ్మ ఎలాగలాగా స్థలం ఇప్పించండి, మేము దీన్ని ఇమీడియట్గా చేస్తామని చెప్పి నాకు చాలా వాళ్ళు ఎంకరేజ్మెంట్గా, మేము ఎట్లన్నా మళ్ళీ ఇది వెనక్కి వెళ్ళిపోతే దీన్ని మీరు ముందు ఎలాగోలాగా స్టార్ట్ చేయించండి అని చెప్పి చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా, అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Viswasai educational society వారి విశ్వసాయి JEE topper programme. NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.